వచ్చే నెల 14వ తారీఖున జనసేన పార్టీ 11 సంవత్సరాలు పూర్తి చేసుకొని 12వ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతుంది.
మార్చ్.
అంటే ఒక పుష్కరం హిందూ ధర్మం ప్రకారం చూసుకుంటే ఒక పుష్కర కాలం.
హ్మ్.
సో అది కూడా మా కాకినాడ నియోజకవర్గం పక్కనే ఉన్నటువంటి వారు ప్రాతినిధ్యం చేసే పిఠాపురం నియోజకవర్గంలో మా జిల్లాలో పెట్టడం నాకు వ్యక్తిగా అలాగే పార్టీ తరఫున ఎంతో ఆనందదాయకం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వారికి ముందుగానే అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
అయితే పుష్కర కాలం మన హిందూ ధర్మంలో చూసుకుంటే ఒకసారి వెనక్కి చూస్తే మన స్వతంత్ర భారతదేశంలో రాజుగారు అనేకమైన రాజకీయ పార్టీలు వచ్చాయి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
మన బహుపార్టీ విధానం మన రాజ్యాంగం, ఇది అమెరికా లాగా లేకపోతే యూకే లాగా రెండు పార్టీ సిస్టమ్ కాదు.
హ్మ్.
మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో 56కు ముందు ఆంధ్ర స్టేట్ ఏర్పడినా, 1956 తర్వాత ఆంధ్రప్రదేశ్ ఏర్పడినా, 2014లో ఆంధ్రప్రదేశ్ తెలంగాణగా ఏర్పడినా చాలా మంది చాలా రాజకీయ పార్టీలు పెట్టారు, హేమహేములు పెట్టారు.
హ్మ్. హ్మ్.
మరి చెన్నారెడ్డి గారు పెట్టారు, రాజశేఖర్ రెడ్డి గారు పెట్టారు, చిరంజీవి గారు పెట్టారు, అలాగే దాసరి నారాయణరావు గారు పెట్టారు, అలాగే ముద్రగడ పద్మనాభరెడ్డి గారు పెట్టారు, చాలా మంది పెట్టారు. చాలా మంది కనుమరుగైపోయారు.
హ్మ్. ఓకే.
అలాంటిది నిలబడిన వాళ్ళు ఇది పుష్కర కాలం పాటు పార్టీ నిలబెట్టి ఆటుపోటులు ఎదుర్కొంటూ ప్రజల్ని కన్విన్స్ చేస్తూ కార్యకర్తలని ఉత్సాహపరుస్తూ అధికారంలోకి తీసుకొచ్చి ఒక చక్కటి సన్మార్గంలో వెళ్తున్నటువంటి పార్టీ వేలల్లో లెక్క పెట్టచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అది జనసేన పార్టీ. బహుశా సక్సెస్ అయింది చూసుకుంటే నాకు తెలిసినంత వరకు అయితే ఎన్టీఆర్ గారు,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కేసీఆర్ గారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు. సరే సన్మార్గం అంటారు, ఏ మార్గం పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ అయ్యారు.
హ్మ్.
ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు తెలిసి నలుగురు నాకున్నటువంటి రాజకీయ జ్ఞానం బట్టి.
హ్మ్.
సో ఇది ఒక చరిత్ర.
హ్మ్.
అందుకనే అంటున్నాను, ఈ యొక్క పుష్కర కాలం ఎంత జనసేన నాయకులు ముందు ఆ యొక్క గొప్పదనాన్ని జీర్ణించుకొని మన పార్టీ ఏ పార్టీ నాయకుడైతే మార్చి 14, 2014 అనౌన్స్ చేస్తూ 25 ఏళ్ల రాజకీయ జీవితాన్ని అని ఏదైతే అనౌన్స్ చేశారో దానిలో సగం దూరం వరకు వచ్చారు, సక్సెస్ఫుల్ గా వచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా అద్భుతమైన జర్నీ ఉంది ఒకటి.
అవును.